మొన్నటి వరకు 3,500 కోట్ల రూపాయల మద్యం కుంభకోణం ఆ కేసులో మొత్తం అంతా వైసీపీ హయాంలో Jagan దగ్గర నుంచి, అంటే ఇప్పటికీ ఇంకా బిగ్ బాస్ ఎవరు అనేది అయితే తేల్చలేదు. మిథున్ రెడ్డి వరకు అయితే కేసు వచ్చి ఆగింది. మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. అయితే ఇప్పుడు ఒక నకిలీ మద్యం కేసు ఏదైతే ఉందో తాజాగా వెలుగు చూసింది. నకిలీ మద్యం ఫ్యాక్టరీయే దొరికేసింది ఏకంగా. అది వైఎస్ఆర్సీపీకి ఒక మంచి అవకాశం అయితే వచ్చింది అని అన్నట్టుగానే ఉంది. వాళ్ళు ఎక్కడా దాన్ని వదలట్లేదు. ఎవరైతే ఈ అద్దేపల్లి జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో తమ్మలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డికి చాలా రైట్ హ్యాండ్గా ఉండే వ్యక్తి అన్నట్టుగా ఇప్పుడు ఆ ఫోటోలు అయితే పదే పదే చూపిస్తున్నారు. ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు, సాక్షిలో మాత్రమే ఈ ఫోటోలు ప్రచురితం అవుతున్నాయి. అద్దేపల్లి జనార్దన్ రావు ఇక్కడ బీఫామ్ తీసుకున్నప్పుడు కూడా ఎవరు జయచంద్రారెడ్డి బీఫామ్ తీసుకుంటున్నప్పుడు కూడా పక్కనే ఉన్నాడు. అంటే బీఫామ్ తీసుకున్నప్పుడు ఎంతో సన్నిహిత వ్యక్తులు మాత్రమే ఆయనతో ఉంటారు. నియోజకవర్గంలో ముక్కు ముఖం తెలియని వాళ్ళని, దూరంగా ఉన్న వాళ్ళని, వైసీపీకి సంబంధించిన నాయకులను అయితే తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ బీఫామ్ తీసుకున్నప్పుడు పక్కన పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా. ఇక్కడ అదే చాలా స్పష్టంగా సర్కిల్ వేసి మరీ చూపిస్తున్నారు. సాక్షి పత్రికలో మాత్రమే వస్తుంది, మిగిలిన పత్రికల్లో రావు. ఎందుకంటే వాళ్ళు చూపించరు. వాళ్ళు ఆల్రెడీ ఇతను మా పార్టీకి సంబంధించిన కాదు, వైసీపీకి సంబంధించిన వ్యక్తి, జోగి రమేష్కి అతనికి సంబంధం లేని ఒక ముద్ర వేసేసారు. అది నిజమో కాదో అనేది వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. కాకపోతే ఇదే ఇప్పుడు అసలు నకిలీ మద్యం కేసులో చాలా మంది రేజ్ చేస్తున్న ప్రశ్న ఇదే. జయచంద్రారెడ్డికి బీఫామ్ ఇస్తున్న సమయంలో ఈ నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు ఎలా వచ్చారు, ఇతను తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకపోతే ఆయన పక్కన ఎందుకున్నారు అనేది కొన్ని అంశాలను దాదాపుగా వీళ్ళు ఒక 8 ప్రశ్నలు అయితే సంధిస్తుంది వైఎస్ఆర్సీపీ. మొలకల చెరువు నకిలీ మద్యం మాఫియాలో కీలక పాత్రధారిగా ఉన్న టీడీపీ నేత జయచంద్రారెడ్డిని విదేశాల నుంచి రప్పించేందుకు పోలీసులు ఇప్పటికీ ఎందుకు ప్రయత్నించట్లేదు, ఆయనపై ఇంకా ఎందుకు లుకౌట్ నోటీసులు జారీ చేయలేదు, ఆయన రాష్ట్రానికి వస్తే తమ దందా బయటపడుతుందని ప్రభుత్వ పెద్దలు భయపడుతున్నారా, ఇలాంటి కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు. దీని వెనక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక పెద్దలు ఉన్నారు, కీలక నేతలు ఉన్నారు అనేది మొత్తానికి ఏదో అంటారు కదా, ఒక పండులాగా దొరికేసింది ఈ కేసు ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి. ఎందుకంటే ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధం ఉందా లేదా అనేది అందరికీ తెలుసు. అదే నేపథ్యంలో ఇది తమ మీద ఎలాంటి మచ్చ పడకుండా, ఎలాంటి మరక పడకుండా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం గట్టిగా చేస్తుంది తెలుగుదేశం పార్టీ. అందుకే ఆ బురద వైసీపీ కంటించాలి అనుకునే ప్రయత్నంలో వైసీపీ రివర్స్ అటాక్ అయితే గట్టిగా చేస్తుంది. దీంతో అసలు మద్యం కుంభకోణం అనేది 3,500 కోట్ల కుంభకోణం ఏదైతే ఉందో ఆ కేసు పక్కకి వెళ్ళిపోయి కంప్లీట్గా ఈ అంటే మొన్నటి వరకు వాళ్ళు డైవర్ట్ రాజకీయం నడిపిస్తే ఇప్పుడు ఆ విషయం పైకి రాకుండా దీని మీదే పదే పదే వెళ్ళడం వల్ల ఇది చర్చకు వస్తుంది. ఇప్పుడు వైసీపీ కొత్త రాజకీయం మొదలుపెట్టింది.